బ్రేకింగ్ న్యూస్: స్టార్ నటి సమంతతో విడాకుల అనంతరం అక్కినేని నాగచైతన్య రెండో వివాహం చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. గత వారం శోభితాతో వివాహ బంధంలో అడుగుపెట్టారు. ఈ నేపథ్యంలోనే సమంత సైతం మరో పెళ్లికి సిద్ధమైనట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. ప్రస్తుతం మరి ఇన్స్టాలో సమంత షేర్ చేసిన ఒక పోస్ట్ సోషల్ మీడియాలో ఎంతో ఆసక్తిగా మారింది. 2025లో నమ్మకం, ప్రేమను అందించే భాగస్వామిని, పిల్లల్ని కోరుకుంటున్నట్లు ఈ పోస్ట్లో ఉంది. వృషభ, కన్య, మకర రాశుల వంటి 2025లో వీటిని పొందే అవకాశం ఎక్కువగా ఉంది అంటూ శామ్ ఓ పోస్ట్ తన ఇన్స్టాలో షేర్ చేశారు. ఈ పోస్టులో 2025 ఏడాదిలో ఈ మూడు రాశులు కలిగి ఏదో విధంగా మరి డబ్బు సంపాదిస్తాము, అలాగే మంచి హోదా, అలాగే మరి ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్నాను అంటూ కూడా తెలియజేశారు. ప్రస్తుతం మరి సమంత చేసిన ఈ పోస్ట్ సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. మరి ఎన్ని రోజులకైనా సరే ఉన్నతమైన స్థాయికి నువ్వు చేరుకుంటావు సమంత, నీది ఎంతో గొప్ప హృదయం అంటూ అభిమానులు సైతం తన ఇన్స్టా పోస్టును చూసి ఎమోషనల్గా పోస్టులు పెడుతున్నారు. ప్రస్తుతం సమంత చేసిన ఈ వాక్యాలు నెట్టింట్ల తెగ వైరల్గా మారుతున్నాయి. మరి ఎన్ని రోజులకైనా సరే సమంత ఉన్నత స్థాయికి చేరుకుంటుందని, పిల్ల పాపలతో మరి ఇంకా బెటర్ లైఫ్ పొందుతుంది అంటూ కూడా మరోసారి తెలియజేస్తున్నారు అభిమానులు సైతం. ప్రస్తుతం మరి సమంత చేసిన ఈ వాక్యాలు నెట్టింట్ల ఎంతో వైరల్గా మారుతున్నాయి.